సో కా అంటే కిరణ్ ఇందాక చెప్పినట్టు తన కెరీర్ని లో ఉన్నటువంటి తప్పుల్ని కరెక్ట్ చేసుకొని సో ముందుకు వెళ్ళబోతున్నారు అనేది ఇందాక మీరు స్టేజ్ ద్వారా మీరు మాట్లా మాట్లా మాట్లాడిన మాటల ద్వారా అర్థమవుతుంది. అయితే మీ కెరీర్లో ఇప్పటిదాకా అందిన కథల్లో ఇందాక మీరు చెప్పినట్లు మీరు చేసే సన్నివేశాల్లో మీరు చూసే హావభావాలు కావచ్చు, తెరలో తప్పులు దొరికినా కూడా అవి కనిపించినా కూడా నేను ఏదో మేనేజ్ చేసుకుంటూ సినిమాలు చేశాను, ఆ ఫలితాలు నేను అనుభవించాను అన్నారు. గతం గత మీరు ఎన్ని సినిమాలు చేసినా ఏంటనేది సో ఒక యాక్టర్గా నేర్చుకుంటూనే ఉంటారు. ఇకపై ఈ కా మీ కెరీర్లో చాలా చక్కటి మలుపు ఇవ్వాలని కోరుకుంటున్నాం. అయితే ఈ సినిమా చేసినప్పుడు సో మీ అనుభవం ఏంటి? అంటే గత సినిమాలతో పోల్చుకుంటే ఇది నా కెరీర్ని ఇంకా ఎలా ముందుకు తీసుకెళ్తుంది, ఇంకా ఎలా వెళ్ళాలి అనేది ఈ లెర్నింగ్ ప్రాసెస్లో ఎలా ఎలా ముందుకు వెళ్ళారు షూటింగ్ అనుభవాలంతా కూడా?
సార్, ఫర్ అన్ యాక్టర్ ఎప్పుడు ఎగ్జైట్మెంట్ ఏంటంటే సార్, మార్నింగ్ షూట్కి వెళ్ళేటప్పుడు సెట్లోకి ఎంటర్ అవ్వగానే అరే ఈరోజు మనం ఇది చేయబోతున్నాం రా, మనం షాట్లోకి వెళ్ళగానే అక్కడ టీం అందరూ ఆ డిజైన్ చేసిన విధానం, అక్కడికి వెళ్ళగానే చెప్పేటప్పుడు సీన్లో వచ్చే ఒక ఎగ్జైట్మెంటే ఫర్ ఎనీ యాక్టర్ ఆ మ్యాజిక్ అన్నది వర్కౌట్ అవుతుంది సార్. పర్టికులర్లీ కా అన్న film is completely pure magical sir. Everyday morning సెట్కి వెళ్ళాలంటే ఒక ఎగ్జైట్మెంట్, అక్కడికి సెట్లోకి వెళ్ళగానే వీళ్ళు చెప్పే ఒక్కొక్క షార్ట్ మేకింగ్, వాళ్ళు డిజైన్ చేసే విధానం ఏదైతే చూస్తానో అప్పుడే తెలియకుండానే మనలో మనము కొన్ని ఎంత ఎక్స్ప్రెషన్ చేయాలనుకున్నా, ఎంత యాక్ట్ చేయాలనుకున్నా కొన్ని పట్టుదలగా చేసేటివి కొన్ని ఉంటాయి సార్. కొన్ని ఒక ఎగ్జైట్మెంట్లో చూసినప్పుడు ఇదంతా ఎంత బాగుంది ఏంటి, మనము దీన్ని బెస్ట్ చేయాలని మనకు తెలియకుండానే కొన్ని మ్యాజిక్ జరుగుతాయి సార్. కా విషయంలో నన్ను నేను కొన్ని స్క్రీన్ పైన చూసుకున్నప్పుడు విజువల్ ఏంటి అంటే నేనేదో చేయాలని అనుకుంటాం ప్రతి ఒక్క సినిమాకి కానీ, బట్ తెలియకుండానే నాలో కొత్త ఏదో కొత్త యాక్టర్ అంటారు కదా సార్, కొత్త కొన్ని ఎక్స్ప్రెషన్స్ కావచ్చు, లేకపోతే హావభావాలు కావచ్చు, ఇవన్నీ కా సినిమాలో కనిపించాయి. And I felt so happy sir.
చాలా వరకు మనం పోస్ట్ బాక్సుల్ని మర్చిపోయాం. సో ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్, సోషల్ మీడియాలో వెళ్తున్నాం.
Sir
so మళ్ళీ ఆ పోస్ట్ బాక్స్ చూడంగానే చాలా పాత రోజులు గుర్తొచ్చాయి.
sir
so ఈ సినిమా చూసిన తర్వాత మళ్ళీ లెటర్స్ వచ్చే అవకాశం ఉందా? లెటర్స్ రావాలని ఎంతవరకు కోరుకుంటున్నారు మీరు? అంటే ఇన్స్టాలో వీటిలో పోస్ట్ పెట్టడం కాకుండా ఒక మంచి ఈ సినిమా చూసిన తర్వాత ఒక మంచి లెటర్ రావాలని ఎంత కోరికగా, ఎంత ఆకాంక్షగా ఉంది మీకు?
ఖచ్చితంగా వస్తే బాగుంటుంది సార్. పెన్ను పేపర్ పెట్టి చాలామంది నాకు తెలిసి తెలుగు రాయడమే మర్చిపోయింటారు. ఇప్పుడు ఉన్నపాటుగా ఇక్కడ ఉండే వాళ్ళందరినీ తెలుగులో ఒక పది లైన్లు రాయమంటే ఖచ్చితంగా పది తప్పులు అయితే ఉంటాయి. ఖచ్చితంగా అప్పుడప్పుడైనా సరే ఉత్తరం రాయడం అన్నది మంచి అలవాటే. ఈ సినిమా చూసిన తర్వాత ఆ నోస్టాలజీ ఫీలింగ్ అయితే ఇస్తున్నాం. ఒక కొంతమందికైనా సరే అరే ఉత్తరం రాద్దాం రా అనే ఫీలింగ్ వచ్చి రాస్తే మాత్రం యాజ్ ఎ టీమ్ కా మేమందరం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం సార్.
డైరెక్టర్స్ అంటే రాజ్ అండ్ డీకే ద్వయంలాగా సో ఇప్పుడు కూడా ఆ ట్రెండ్ అనేది తెలుగులోకి తీసుకొస్తున్నారు. ఇద్దరు కలిసి కాంబినేషన్లో ఒక మంచి అవుట్పుట్ తీసుకురావడానికి మీ క్రియేటివిటీ తగ్గట్టు, మీ కథ నేరేటివ్ తగ్గట్టు ఒక టీజర్ని కట్ చేయడం చాలా అద్భుతంగా ఉంది. అయితే ఇద్దరిలో సో ఎవరికి ఎక్కువగా క్రెడిట్, అంటే ఈ సినిమా సక్సెస్ అయిన తర్వాత ఈ క్రెడిట్ ఎవరికి తీసుకెళ్తున్నారు, ఎవరు తీసుకుంటారు అనుకుంటారు?
సుజిత్ అండ్ సందీప్ అని పెట్టాం సార్. ఎండ్ ఎండ్ తీసుకుంటాం సార్, క్రెడిట్ సక్సెస్ తీసుకుంటాం సార్, ఇద్దరం ఎంజాయ్ చేస్తాం.
కిరణ్ గారు, ఆ, అయితే హీరోయిన్ ఆ, మీ టీజర్ చూసి ఇక్కడ మీ
కిరణ్ గారు.
అండి.
టీజర్లో హీరోయిన్స్ ఎవరు కనిపించలే, ఇద్దరు అన్నారు కానీ ఒక్కరు కూడా కనిపించలే. వన్ మ్యాన్ షో చేయాలనుకుంటున్నారా వాళ్ళని తొక్కేసి?
లేదండి, కనిపించారు. బేసిక్గా ఈ సినిమాలో మొహాలంతా కొంచెం డార్క్ ఉంటాయండి అందరివి, కొంచెం మోర్ దెన్ గ్లామర్ అది.
కిరణ్
ఇద్దరు ఉన్నారు, ఇద్దరు they are very important. ఈ పర్టికులర్ టీజర్ కట్ చేసిన విధానం వాసుదేవ్ అనే ఒక క్యారెక్టరేషన్ మీద వెళ్దాము. నేను కూడా మీరు గమనిస్తే ఓన్లీ లాస్ట్లో కనిపిస్తాను, not so more than ఏదో హీరో కనపడాలి ఇంకొకరు కనపడాలి అన్నదానికి కాకుండా ఇంటెన్సిటీ ఎలా ఉండబోతుంది ఈ సినిమాలో, వరల్డ్ ఎలా ఉండబోతుంది అన్నది దాన్ని బట్టి టీజర్ కట్ అయిందండి. దా
డైరెక్టర్ గారు డైరెక్టర్ గారు ఇక్కడ Director
కిరణ్ గారు కిరణ్ గారు here. Hi.
Sir.
ఇక్కడ అమ్మాయి ఒక్క నిమిషం. ఇద్దరు ఇద్దరు డైరెక్టర్లు ఉన్నారు కదా, అసలు ఈ కథ మూల కథ ఐడియా ఎవరికి వచ్చింది మీ ఇద్దరు ఇట్లా?
అవును సార్. సుజిత్ సార్.
తర్వాత వచ్చిన తర్వాత మీ ప్రాసెస్ అయింది?
అంటే ఏ ఐడియా వచ్చినా కూడా ఫస్ట్ డిస్కస్ చేసుకుంటాం సార్. సో ఎనీ కథ కూడా ఏంటంటే డిస్కషన్ నుంచే స్టార్ట్ అవుతుంది. సో బేస్ ఐడియా అయితే సుజిత్కి స్టార్ట్ అయింది సార్. అక్కడి నుంచి డిస్కస్ చేసుకొని దాన్ని బెటర్మెంట్ చేసుకొని ఏది దాంట్లో ఏం యాడ్ చేస్తే బాగుంటుందని చెప్పి కలిసి కూర్చొని చేసుకుని కదా సార్.
రైట్. కిరణ్ గారు, happy birthday.
sir sir thank you sir.
జనరల్గా తెలుగు సినిమా హీరోలు అందరూ పాన్ ఇండియా సినిమాలు చేద్దాం అనుకుంటున్నారు. చిన్నోళ్ళు పెద్దోళ్ళు, పెద్ద పవన్ కళ్యాణ్ లాంటి హీరోలు పాన్ ఇండియా సినిమాలు చేయలేకపోతున్నారు. కానీ మీరే చెప్తున్నారు నా కెరీర్ ఇంకా తెలుగులోనే ఉంది, సరిగ్గా సినిమాలు ఆడట్లేదని. ఈ టైంలో పాన్ ఇండియా సినిమా చేయడం ఎంతవరకు కరెక్ట్ అనుకుంటున్నారు?
Sir firstly Pawan Kalyan గారు చేయాలనుకుంటే తప్పకుండా చేయగలరు సార్. మేబీ ఆయన ఇంట్రెస్ట్ అది తెలియదు కానీ నేను సార్ సెకండ్ క్వశ్చన్ మర్చిపోయాను సార్. నేను
అంటే పవన్ కళ్యాణ్ లాంటి హీరోలు కూడా పాన్ ఇండియా సినిమాలు చేయట్లేదు, కానీ మీ స్థాయిలో ఉన్నటువంటి హీరోలు మీరు ఇప్పుడు పాన్ ఇండియా సినిమా చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్? అది అంటే మీకు మీ కెరీర్ పరంగా కూడా మీకు మీకు తెలుగులోనే పెద్ద సక్సెస్ లేవని మీరే చెప్తున్నారు.
అంటే లేదు సార్, స్థా సార్ నేను ఇంత లేదు సార్, నేను ఇప్పుడు అదే
అట్లాంటి టైంలో మీరు పాన్ ఇండియా సినిమా ఎంచుకోవడం అనేది ఎంతవరకు కరెక్ట్ మీ కెరీర్కి?
సార్ నేను అదే అంటున్నాను సార్. ఇప్పుడు స్థాయి అంటే కంటెంటే సార్, ఏదైనా స్థాయి అన్న కంటెంట్. మన మలయాళం నుంచి వచ్చిన మంజుమల బాయ్స్ మనందరం పెద్ద హిట్ చేసాం. యాక్టర్ పేరు ఎవరికైనా తెలుసా సార్? కాంతారా నుంచి వచ్చిన థింగ్ అప్పుడు తన మనకైతే ముందులేదు సార్. ఇక్కడ కంటెంటే సార్. ఇక్కడ నా స్థాయి పెద్దదా చిన్నదా అన్నది సెకండ్ థింగ్, నా స్థాయి పెద్దదా చిన్నదా అన్నది సెకండ్ థింగ్. మనం ఆ సినిమాలో ఇచ్చే కంటెంట్కి స్థాయి ఉందా లేదా అన్నదే మ్యాటర్ సార్. కంటెంట్ ఉంటే మీరందరూ ఖచ్చితంగా ఎక్కడికో తీసుకెళ్తారు. ఈ కా అనే సినిమాలో కంటెంట్ ఉందని అయితే నేను నమ్ముతున్నాను. అందుకే అదర్ లాంగ్వేజ్కి వెళ్దాం అనుకుంటున్నాను sir, nothing else.
Thank you
Maybe నేను నా నెక్స్ట్ సినిమా ఈ ఇక్కడ వరకే పరిమితం అన్నది ఇక్కడే తీస్తాను సార్. ఊరికే ఏదో పెట్టాలని పాన్ ఇండియాలో అయితే చేయను సార్.
Kiran గారు here.
thank you.
అండి హాయ్ అండి,
Hi, happy birthday and I'm Anjali from T F P C.
thank thank you అండి.
So బేసికల్గా అంటే లైక్ లైఫ్ లైఫ్లోకి ఒక పార్ట్నర్ వచ్చిన తర్వాత మన ఇండస్ట్రీలో ఏంటంటే చాలా వరకు లక్ మీద ఎక్కువగా డిపెండ్ అవుతూ ఉంటారు. సో రహస్య గారు ఈ లక్ విషయంలో ఎంతవరకు కలిసి వచ్చారు, మీ ఒపీనియన్ ఏంటి? And one more question, so కా అన్న స్టోరీ సెలెక్షన్స్లో ఆవిడ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువగా ఉందని వినిపిస్తుంది. సో ఏమైనా సజెషన్స్ ఏమైనా తీసుకున్నారా?
ఖచ్చితంగా అండి, తను ఉండడం వల్ల ఎప్పుడూ లక్కే. ఫ్రమ్ రాజావారు రాణి గారు, she always been with me, కంటిన్యూస్గా సపోర్ట్ చేస్తున్నారు. కా సినిమా ఇక నుంచి అదే ఒకటి రెండు అది అయిన తర్వాత నాకన్నా ముఖ్యంగా తను కథలు వింటుంది, కూర్చుంటుంది. కొంచెం టీం అందరం కూర్చొని డిసైడ్ అయ్యేదే వెళ్తున్నాం. కా అనే సినిమాలో తన పాత్ర చాలా ఎక్కువ ఉందండి, దగ్గరుండి అన్నీ చూసుకుని తను.
ఓకే, మళ్ళీ రాజా గారు రాణి గారిని కలిసి ఆన్ స్క్రీన్ మేము చూడగలమా మళ్ళీ నెక్స్ట్ ప్రాజెక్ట్ ఎప్పుడు?
ఒకటైతే తనతో మళ్ళీ చేస్తానని ప్రామిస్ చేశాను, చూడాలండి ఎప్పుడు ఒకవేళ వీలు కుదిరితే మంచి కథ ఇద్దరు.
ప్రామిస్ చేశారు కాబట్టా లేకపోతే కంటిన్యూస్గా చేస్తారా?
లేదండి, ప్రామిస్ చేశాను కాబట్టి చేసేసామని ఇప్పటికి. బట్ కథ ఏదైతే మళ్ళీ మీ ఇద్దరం ఒక దాంట్లో కనిపిస్తే ఏ కథకైతే బాగుంటుంది అనుకుంటేనే చేస్తామండి. బట్ I hope ఒక సినిమా అయితే మళ్ళీ చేయాలనుకుంటున్నాం, చూడాలండి.
డైరెక్టర్ సుజీత్.
మీరు మామూలుగా ఒక యాక్టర్కి బజ్ బజ్ కావాలి, ప్రమోషనల్ స్టఫ్ కావాలి ఏదైనా ప్రాజెక్ట్ రిలీజ్ చేయాలంటే. కానీ ఆ రెండు మీకు అవసరం లేదు. సోషల్ మీడియాలో ఒక సపరేట్ బజ్ ఉంటుంది. సో దాని మీద ఒపీనియన్ ఏంటి? అండ్ ఇంకొక క్వశ్చన్ ఏంటంటే, సోషల్ మీడియాలో మీ ప్రొఫైల్లో కింద కామెంట్ సెక్షన్ ఓపెన్ చేస్తే కిరణ్ అన్న హీరోలా ఉన్నా అన్న ఇలా మాట్లాడతారు కొంతమంది, కొంతమంది దానికి సపోర్ట్ చేస్తారు. వాటి మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఫస్ట్లీ అండి, బజ్ అంటే I'm so glad and I'm happy that people are discussing about me. అది మంచి అయి ఉండొచ్చు, చెడు అయి ఉండొచ్చు. ఒక వ్యక్తి గురించి మాట్లాడుకోవడం అంటే చిన్న విషయం కాదు. అండ్ I'm happy నా ఇనిషియల్ మూవీస్తో చాలామందికి రీచ్ అవ్వడం వల్ల సోషల్ మీడియాలో నా నుంచి ఏ కంటెంట్ వచ్చినా కానీ ఆదరిస్తారు. అండ్ కమెంట్ గురించి అయితే యా గుడ్ థింగ్, గుడ్ థింగే కదండి. హీరోలో ఉన్నాం అంటే కాలు ఎగరేసుకునే థింగే కదా, అదేం బ్యాడ్ థింగ్ కాదు. So I'm I'm very happy. చిన్నప్పుడు ఎవరైనా స్కూల్లో కానీ కాలేజ్లో కానీ మామ నువ్వు హీరోలో ఉన్నావంటే నమ్మేవాళ్ళం కాదు, ఏ గమ్మునుంట్రా మనమే ఏంట్రా అది ఇదని. ఇప్పుడు అంటున్నారు, అయ్యాక అంటున్నారు కదా, ఇంకా సో హ్యాపీ అండి, so happy.
All the best.
Thank you, thank you,
Sandeep and Sujeeth Sandeep and Sujeeth so వెనకతల జొడాయిక్ సైన్స్ చక్ర పెట్టారు.
Kiran గారు,
సో దానికి రీజన్ ఏంటి? సినిమాలో అది ఎంతవరకు ప్లే చేస్తుంది?
క్రూషియల్ పార్ట్ ప్లే చేస్తుందండి, but that's not complete movie. అది దాని మీదే ఉండదు. It's one of element in the movie, sir.
Kiran గారు, మీరు Script
Kiran గారు, హాయ్ అండి. First of all happy birthday అండి.
thank you sir, thank you sir.
Last two years మీరు ఈ ఏడాదికి మూడు సినిమాలు రిలీజ్ చేశారు. ఇప్పటి నుంచి ఆచితూచి అడుగులు వేస్తారా లేక అదే స్పీడ్ కంటిన్యూ చేస్తారా?
లేదు సార్, స్పీడ్ కంటిన్యూ అవ్వచ్చు సార్, బట్ ఆచితూచి అడుగులేస్తాను సార్. అంటే నెంబర్ ఆఫ్ ఫిలిమ్స్ ఇన్ని రిలీజ్ చేయాలన్నది అయితే కౌంట్ పెట్టుకోను సార్. బట్ ఏ సినిమా వచ్చినా సరే కంటెంట్ పరంగా ఒక్కసారి మళ్ళీ దగ్గరుండి క్రాస్ చెక్ చేసుకుంటాను సార్.
డైరెక్టర్స్, మీరు ఇచ్చిన పోస్ట్ కార్డ్లో నైన్.